ప్రబోదయం అందరికీ ప్రైజ్లో అండి బాగున్నారా ఎద్దిన వాగ్దానము యుహాన్ సువార్త ఆరా అధ్యాయము నా యుద్ధకు వచ్చువాని నేనెంత మాత్రమూ బయటకు త్రోసి వెయ్యను యూది కాల సమయంలోని దేవాదాయం దగ్గరికి వస్తే దేవుడు ఎప్పుడు మనల్ని త్రోసివేరండి చాలాసార్లు చాలామంది కొంతమంది సహాయాల కోసం అధికారుల దగ్గరకి రాజు దగ్గరకి తర్వాత డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారంటే నా వల్ల కాదు అని చెప్పి తృణీకరించవచ్చు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని కూడా అడగచ్చు కానీ దేవుడు ఏమంటున్నారంటే నా నువ్వు వస్తే నేను ఎప్పుడు కూడా త్రోసివేయ్యాను నువ్వెంత కష్టంతో వచ్చినా ఎంత బాధతో వచ్చినా ఎంత సమస్యలతో వచ్చినా ఎన్ని పరిస్థితులు కూడా నువ్వు వెళ్తూ నాకెందుకు ఈ బ్రతుకు అని కృంగిపోతున్నా ఏ సమయమైనా ఏ పరిస్థితి అయినా ఏ సిట్యువేషన్లో ఉన్నా నీవు ఆయన దగ్గరికి వస్తే చాలు ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడండి ఆయన నువ్వు వస్తే ఆయన తృణీకరించడు నిన్ను అవమానపరచడు నా దగ్గరికి ఎందుకు వచ్చావానని ఆయన అడగడండి ఆయన ప్రేమ స్వరూపి కనుక ఆయన తన ప్రేమతో నేను ఆదరించి నీ అవసరాలన్నీ తీరుస్తాడు చేసుకుందామండి జిమ్ గల దేవుడా అసలు జిమ్ గల దేవుడా మీకు వందనాలు చెల్లుస్తున్నావు అయా నీ వద్దకు వచ్చిన వారిని ఎప్పుడు కూడా నువ్వు తృణీకరించే దేవుడు కావద్న్ అందుబట్టి నీకు వందనాలు చెల్లుస్తున్నావు అయా నీ ప్రజలు నీ వారు ఏ సమస్య నీటికి వస్తున్నారో వారి సమస్యలన్నిటిని విడదలిచ్చి మీ అమ్మాయిని పచ్చకోవాల్సిన వేడుకుంటూ నజల నీసినడిచినాను తండ్రి అమ్మాయిని